Hello hi welcome to in my kitchen official. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి నా ఛానల్ని షేర్ చేయండి. ఈరోజు రెసిపీ ఏంటంటే చింతపండు లేకుండా కోడిగుడ్ల పులుసు ఏ విధంగా చేసుకుందామో ఇంకెందుకు లేటు చూసేద్దాం. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ఐదు ఎగ్స్ని బాయిల్ చేసేసుకొని ఉడకబెట్టుకొని పైన పొట్టు మొత్తం తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని నేను ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆ ఆయిల్ కొంచెం ప్రీ హీట్ అవ్వగానే ఒక చిటికెడు పసుపు అండ్ ఒకటి గింజలున్న ఎండుమిర్చి అనేది వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఆవాలు కానీ జీలకర్ర కానీ పచ్చెనగపప్పు కానీ పోపులోకి వేసుకోవట్లేదు. అది వేయడం వల్ల ఏంటంటే కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్ ఉంటుంది, అందుకని అది స్కిప్ చేసేసుకోవచ్చు. లేదు మాకు కంపల్సరీ కావాలి అంటే మీరు వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు పోయి అండ్ ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అలాగని మాడిపోకూడదు, ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా అయిన దాంట్లో నేను ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిగడ్డల్ని చిన్న ముక్కలుగా చేసేసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నాను. రెండు రెబ్బల కరివేపాకు వేసేసుకొని ఇలా గరిటెతో తిప్పుతూ ఈ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి బ్రౌన్ కలర్లో రావాలి, వచ్చి తీరాలి. అలా వచ్చే వరకు కూడా గరిటెతో తిప్పుతూ కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే మనం కోడిగుడ్ల పులుసు పుట్టి పెట్టిన తర్వాత మనము ఈ పులుసు తినేటప్పుడు ఏంటంటే ఇవి ఆనియన్స్ పచ్చిగా ఉన్నాయనుకోండి, మనకి టేస్ట్ అనేది బాగుండదు. పిల్లలు కూడా అసలు ఆ ఆనియన్ ముక్కలు తినరనమాట, పక్కన పెట్టేస్తారు. అందుకనే ఇవి బ్రౌన్ షేడ్ అయిన తర్వాతనే వరకు ఉంచేసి, ఈ బ్రౌన్ షేడ్ అయిన తర్వాతనే మనం హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని, ఉప్పు వేసేసుకొని గరిటెతో అలా ఒక టూ మినిట్స్ అలా స్టవ్ సిమ్లో పెట్టేసేసుకొని ఇలా కలుపుతూ ఒక టూ సెకండ్స్ అలా వదిలిపెట్టేసేయాలండి. ఇలా కలిపిన దాంట్లో ఆ ఉప్పు కారం కూడా కలిసి కొంచెం ఫ్రై అయినట్టు అవుతుంది కదా. అయిన తర్వాత ఇప్పుడు నేను ఉడకబెట్టేసి పక్కన పెట్టేసి పెట్టేశాను కదా కోడిగుడ్లు ఐదు. మీరు కావాలంటే కర్రీ ఎక్కువ కావాలంటే అనుకుంటే ఇంకొక రెండు మూడు ఆనియన్స్ ఎక్కువ వేసుకోవచ్చు అండ్ కోడిగుడ్లు కూడా ఎక్కువ కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఐదు కోడిగుడ్లను తీసేసుకొని ఉడకబెట్టేసి పొట్టు తీసేసుకున్న కోడిగుడ్లని నేను ఇందులో వేసేసి కొంచెం మళ్ళీ ఆ ఉప్పు కారంలో కూడా కొంచెం ఫ్రై అయ్యేటట్టు మనం గరిటెతో కలిపితే ఏంటంటే అవి విడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి స్లోగా గరిటెతో కలిపేసుకోవాలి. లేదంటే ప్యాన్ తీసేసుకొని కొంచెం ఇలా రౌండప్ చేసేసుకుంటే అది మొత్తం ఫ్రై అయిపోయి ఆ ఉల్లిగడ్డలకు కూడా ఉప్పు కారము కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఒక టూ సెకండ్స్ స్లోగా కలిపేసుకోవాలి. ఈ కలిపిన దాంట్లోకి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇది కొంచెం ఫ్రై అయింది చూసారా, ఆయిల్ కొంచెం పైకి వస్తూ కూడా కోడిగుడ్లకి మొత్తం ఆ పైన ఉప్పు కారం అనేది పట్టేసింది. ఇప్పుడు నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ ఉంటుంది కదా, ఆ ధనియా పౌడర్ వేసేసుకొని మరొకసారి ఈ ప్యాన్ని రౌండప్గా తిప్పేసుకున్నా. ధనియా పౌడర్ కలిపే విధంగా కూడా అందులో కలిసే విధంగా ఇలా రౌండప్ చేసేసుకోవాలి. ఇలా రౌండప్ చేసిన తర్వాత మనకు ఇంట్లో అవైలబుల్ ఉంటాయి కదా అందరి ఇళ్ళల్లో పచ్చి కొబ్బరి, ఆ పచ్చి కొబ్బరి పాలు అనేటిది పోసేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక కొబ్బరికాయకి ట్వంటీ ఫోర్ ఇరు పావు వంతు కొబ్బరి ముక్కలు అనేటివి తీసేసుకొని, ఒక కొబ్బరికాయకి పావు వంతు కొబ్బరి ముక్కలు అనేటివి తీసేసుకొని అది మిక్సీలో వేసుకొని పేస్ట్ మెత్తగా అయిన తర్వాత పెద్ద గ్లాస్ నిండా వాటర్ పోసేసి ఇప్పుడు జాలీలోకి ఆ వాటర్ అంతా వడబోసుకోవాలండి. అప్పుడు ఈ కొబ్బరి పాలు అనేటివి ఈ కొబ్బరి ఈ కోడిగుడ్ల పులుసులోకి యాడ్ అవుతాయి అన్నమాట. ఈ ఆనియన్ కోడిగుడ్లోకి ఇవి యాడ్ అవుతాయి. ఇలా కొబ్బరి పాలతో ఇది కోడిగుడ్ల పులుసు అనమాట. ఇది చింతపండు ఏమి వేయలేదండి, కొబ్బరి పాలతోని కోడిగుడ్ల పులుసు. ఇదేంటంటే చాలామందికి అల్సరు అండ్ గొంతు గరగర ఉంటుంది. చాలామంది చింతపండు తినొద్దని ఈ మధ్యలో చాలామంది చెప్తున్నారు, పడట్లేదనేసి. అలాంటి వాళ్ళు ఇలా కొబ్బరి పాలతోని కోడిగుడ్ల పులుసు చేసేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనకు సేమ్ చింతపండుతో ఫ్లేవర్ కావాలి అని అనిపిస్తే గరం మసాలా ఉంటుంది కదా, అదేనండి దాల్చిన చెక్క, లవంగాలు అండ్ ఇలాచి, ఇవి మూడు కొంచెం దూరగా వేయించుకొని పౌడర్ చేసుకున్న ఆ పౌడర్ని నేను ఒక half table spoon half table spoon కాదు, ఒక చిటికెడు అలా పైనుండి గరం మసాలా అనేది చల్లేసుకొని మరొకసారి నేను ప్యాన్ని అది కలిపే కలిసే విధంగా తిప్పేసుకున్నానండి. తిప్పేసేసుకొని ఇప్పుడు మనము ఒక టూ ఒక టెన్ మినిట్స్ కంపల్సరీ మినిమం, నేను పెద్ద గ్లాస్ నిండా కొబ్బరి పాలు తీసుకున్నాను తీసుకున్నాను కాబట్టి ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టేసుకుని అలా వదిలిపెట్టేసేయాలి. వదిలిపెట్టిన తర్వాత చూసారా వీడియోలో చూపించిన విధంగా మనకి ఇప్పుడు అదంతా దగ్గరకు వచ్చేసింది అనమాట. ఆ కొబ్బరి పాలు అనేటి దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మనకేంటి గుర్తొచ్చేది, పులుపు అనేది రావాలి కాబట్టి ఒకటి పెద్ద సైజు నిమ్మకాయని తీసుకొని పిండానండి, నిమ్మకాయ రసం పిండాను. మీకు కర్రీ ఎక్కువ ఉందనుకుంటే రెండు నిమ్మకాయలు కూడా తీసేసుకొని రసం అనేది పిండుకోవచ్చు, ఆ పులుపుదనం ఏదో వస్తుంది. లేదు మాకు ఈ పులుపు కూడా వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. నార్మల్గా పెట్టినా కానీ ఇది కమ్మదనాన్ని ఇస్తుందండి కోడిగుడ్ల పులుసు, బాగుంటుంది. ఇలా నేను నిమ్మరసం పిండిన తర్వాత ఒక టూ సెకండ్స్ అలా మూత పెట్టేసి తీసేసాను. ఇది మొత్తం రెడీ అయిపోయింది చూసారా. నాకు ఇంట్లో కొత్తిమీర అనేది లేదండి, నేను తీసుకురాలేదు, అందుకనే ఇప్పుడు నేను ఈ విధంగానే దించే దించేస్తున్నా. మీకు ఇంట్లో కొత్తిమీర ఉంటే పైనుండి చల్లేసుకోవచ్చు డెకరేషన్ కోసం. నాకు డెకరేషన్ ఇదంతా ఏం అవసరం లేదు, కాకపోతే ఇది చూస్తేనే చాలా బాగుంది, హెల్త్కి అయితే చాలా మంచిది. మీరు కంపల్సరీ ట్రై చేయండి, ఫుల్ వీడియో చూడండి. Thank you. వేరే వాళ్ళు కూడా షేర్ చేయండి.